కార్తీక నామధేయస్య, అంకితా నామధేయస్య, హరిశోక నామధేయస్య, ఆది నామధేయస్య, అస్మాకం.
భూమిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం సమాగ్నే నమః పృథివ్యా వై దేవా సర్వే దేవ సప్తస్తే శక్రో నాదాయ దేయం పృథ్వీ సప్తహోరాయ దేవా సప్తరాజాయ పురోవర్ణయో దేవా సరామసందో దేవరసంప్రయుక్త్వా ఆరాహనమస్తే సదాయత్వై దేవాం బ్రహ్మణో సర్వస్తేనాయ మిత్రం దేవోస్మారాజాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవో ప్రణవో మంత్రికాఖ్యాయ సర్వస్య సోమారాజాయ పృథ్వీ పంచరాత్రేణ అవవర్ణయంతే దేవస్య సర్వలోమోత్తమానాగ్నేయం ప్రపద్యనాయ సోమేనం సహస్రా సహ సహ సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ సోమో రాజాచరేయం పృథ్వీ దేవతాగ్నే నమః పృథివ్యాజాం సర్వదే దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. భగవద్దీపారాధనం కరిష్యే. దీపారాధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. దీపారాధన చెయ్యండి. ఓం సభారాజాయ ప్రవర్తితానిశ్వరం దేవానాం సోమేనాం సహస్రేష్టాని దాయతే సర్వస్థితా దేవతం భగవద్దీపారాధనం కరిష్యే. దీపారాధన ముహూర్తస్తు ముహూర్తో అస్తు. దీప అలంకరణం నిధాయ. దీపానికి బొట్టు పెట్టి ఆ దీపాల దగ్గర రెండు పుష్పాలు పెట్టండి. అమ్మ, కార్యక్రమం ప్రారంభమైన తర్వాత ఈ సభా మండపంలో కూర్చున్న ఎవరొక్కరూ కూడా మాట్లాడకూడదు. ఈ సభా మండపంలో కూర్చున్న ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా సరే మాట్లాడకూడదు. అక్షంతరప్రోమే సాధ్యంతరక్త సంయుక్తం మన్యనా యోగితం ప్రియం గృహామంగళంతి మంత్రేణోక్యంతిగ్రామం దేవా యశ్వానాథరోమాభ్యాం యా దేవీ సర్వమంగళ వైశ్వాన్ స్వాం ధ్రువం దేవం శ్రీ సీతారామాభ్యాం నమః. రామదేవతాభ్యో నమః. అతిథిదేవతాభ్యో నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో శ్రీమన్నః గౌరీముఖేన పంచవతీ దేవతాయై నమః. ధ్యాయామి. మీరు కూర్చున్న దగ్గరే ఆ పసుపు కుంకుమ ముందరున్న వాళ్ళు అక్కడ వేయండి. మీరు ఆ ధాన్యం పైన వేయండి కలిసి. పృథ్వీవారోమహస్తేషాణాం సంకల్పిత్వా దేవాః విశ్వేనాంబరో వర్తయంతో దేవానాం సర్వతో దేవానాం సావిత్రీణాం గాయత్రీణాం సరస్వతీనాం పరోవర్ణయంతో దేవస్య సోమేన అగ్నే రాజాయ పన్నదో దేవస్య సోమేన ప్రజా దేవాః. అక్షతలు పట్టుకోండి. మనసులో గణపతిని ధ్యానం చేసుకోండి. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సీదసాదనో సుమగక్షయేకదం దక్షాగరో గజకన్నికాలం భోదరస్య విగరో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండశూర్వకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నేశ్వరస్స జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతలు గణపతి పైన వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రక్తఖచిత సింహాసనం సమర్పయామి. అథ నేత్రాచమ్యాః. నీళ్ళు కళ్ళు తుడుచుకోండి. ఎప్పుడూ కూడా నేత్రాచమన్యము ఎడమ చేతిలో నీళ్లు వేసుకొని ఈ రెండు వేళ్లతో కళ్ళు తుడుచుకొని ఆ నీళ్లు పైన ప్రోక్షణ చేసుకోవాలి. అతః నేత్రాచమ్యాః. అపవిత్రం పవిత్రో వా సర్వావస్థాంగతో వివాహ యస్మరే పుండరీకాక్షం సవాభ్యాంతరశుచి. ఆచమ్యా ఆచమన్యం చేయండి. ఆచమ్య కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, హస్తం ప్రక్షాళయ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో రెండు అక్షతలు వాసన చూసి వెడమ భుజంపై నుంచి వెనకాలకు వేసుకోండి. ఉత్తిష్టంతో భూత విశాచాయ దేశా భూభారక ఏదేషాం విరోధేన బ్రహ్మా గర్భస్మారమే. ప్రాణాయామం వినియోగ ప్రాణాయామం చేయండి. ఓం భో ఓం భువః ఓం స్వాహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యో దక్షోదరవరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వాయుజం హృదయ తస్య వాణీ సముదాజంతురాజాంతరాజ్ఞాక్షరాక్షాలక్ష్మీ ఉమైమాం దేవాదికీర్తిం చ ప్రాధోస్మనాకీర్తిం కీర్తిం దదామి సువిరాస్యామలాం జ్యేష్ఠామక్షయం నాదత్తజామ్యో అభోగంధం వికర్ణే గంధద్వారాధృతాంచష్టాం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోగత్వహేతుం మనసా కామమాగోతిం పాదాదత్తమీరమే పశూనాం క్రూరం దృశ్యామి శ్రీ సుజరాం కర్దమేన ప్రజాభూతామహిసంభవగర్భమ శ్రియమేంద్రే ఆరుద్రాం వస్త్రం వికర్ణే ఆరుద్రాం వసంతే దేవీనాం ప్రణవర్ధయోదేవస్థితా ఆరుద్రాం పుష్కరణిం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యామృణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ యాసు ప్రియతో భూత్వా దుశ్చాయవన్నహో శ్రియః పంచదశస్య శ్రీకామసదన్య వేదానంద కర్ణమంచైరాజిగ్రీత విశ్వదాభ్రయ ప్రియా రుద్ర శ్రియం శ్రీదేవి దేవతా పద్మాసనే పద్మభూతో పద్మాక్షి పద్మసంభవే వాంగస్త పద్మాక్షి ఏకదోక్తరమామ్యో అశ్వ ధనం మే సుతాం దేవీ సర్వకార్యార్థసిద్ధయే పుత్ర పౌత్రం వస్తు కుంకుమ పుత్ర పౌత్రధనం ధాన్యం మత్స్వస్థోగామరగౌరవం ప్రజానాం వశమాదాయ శ్వంతం కరవతాం చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం లోర్జోధనం పశుః ధనమిత్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వైనతేయతో భక్తిరసో గంభీరావర్తనావేదవతోత్తరింగ లక్ష్మీం దివ్యమణిగణితస్థాపితాయోగం పుష్పాలవికండే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకంగిరీం సర్వాం వందే కుటుంబప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీం జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీం వపక్షీతాం శ్రీమన్మహాపంచకోటి దేవతాయే నమః. నానావిధ పరిమళాఢ్యో సర్వదాలంకార విభూషితాంగికారౌకై భగవత్స్థితా సామ్రాజ్యదాం వర్ణినీయం అక్షితపూర్ణే. ఓం సకలానందమారుతి భగవతి సౌభాగ్యదాం దేహి దేహి సదా దేహి. సదా కార్యక్రమము కన్యకా పరమేశ్వరి దేవాలయంలోనే కాదు, ఏ దేవాలయానికి వెళ్ళినా పూజా కార్యక్రమం జరిగేటప్పుడు ప్రారంభం చేసినప్పుడు మీరు మాటలు ప్రారంభం చేసినప్పుడు నేను మంత్రం ఆపకుండా శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. గచ్చధ్వం. అక్షంతలు వేసుకోవాలి గౌరీ పైన. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఓం గౌర్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గుహాంబికాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జగదాధారిణే నమః. ఓం వేదారణ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాసే నమః. ఓం సర్వోపద్రవారణే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహంకాళ్యై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం మూలాధారాయ నమః. ఓం వేదాత్రే నమః. ఓం నవరత్నమాలధాయ నమః. ఓం నవకోటి మహాశక్తిన్యే నమః. ఓం సర్వాస్యదాయ నమః. ఓం నిష్కళాంగాయ నమః. ఓం నిరవంద్యాయ నమః. ఓం నిరోధాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరారంభాయ నమః. ఓం సత్యై నమః. ఓం భగవాయ నమః. ఓం చండికాయ నమః. ఓం భగవతాసినే నమః. ఓం ఓం దివ్యానందాయ నమః. ఓం మూలాధార ప్రకృతి స్వరూపిణే నమః. ఓం శ్వేతవర్ణాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం సర్వావర్ధినే నమః. ఓం నిత్యమంగళాయ నమః. ఓం నిత్యభైరవాయ నమః. ఓం నిరారంభాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిర్మోదాయ నమః. ఓం పార్వతీనందినే నమః. ఓం పార్వత్యై నమః. మహాగౌరీ దేవతాయ నమః. నానావిధ పరిమళమంత్రపుష్ప అక్షరాన్ సమర్పయామి. అగరబత్తులు శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సహజ భగవతి అరవిందధేవి మనోయజ్ఞే తపోనేశ్వరే ప్రధానవక్షో విశ్వపత్ని అక్షరాం దేవి మాధవి మాధవి ప్రియః విష్ణోర్ప్రియీ దేవి నమామి అచ్యుతవల్లభా. ఓం యాగాలే ప్రవర్తితాయుష్యే దేవతాభ్యో నమః. హారతికి నమస్కారం చేసుకొని అక్షంతలు పుష్పాలు పట్టుకోండి. ఓం ధారావస్తాచరాజ తమేవం విద్వాన్ ప్రజయ భవతేనాన్యపంధాయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రమేయస్యామినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే శమే కామాన్ కామకామం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మా ఓం తత్సత్యో ఓం తచ్చర్మో ఓం తద్రోత్తమః అంతక్షరమోదేశోర్యాస్థమోక్తిశో త్వం యజ్ఞ త్వం వరస్కారస్మై విద్మహే లక్ష్మణప్రియ ధీమహి తన్నో వరుణః ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సాధుపుత్రాయ ధీమహి తన్నో దత్త ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వజ్రనగరాయ విద్మహే మమచతుష్కరాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం ఆకారేణ విశ్వం దేవాయ సోమేన సహాగ్నేన పృథివ్యాత్మే నమః. సర్వే రామాయ దేవతః నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. రెండు అక్షంతలు గౌరమ్మ పైన వేసి ఆ పసుపు కుంకుమ పైన రెండు అక్షంతలు వేయండి. సుప్రసన్న వరదా భవతు. తతసాష్టాంగస్యోపరి తతసాష్టాంగస్యోపరి నవపృథివ్యాం దేవాభ్యో నమః.
శైలజ శ్రీనివాస్,
అమ్మా.
సోమ శైలజ శ్రీనివాస్. దయచేసి అమ్మ పూజా కార్యక్రమంలో నిర్వహించిన వాళ్ళకు చిట్టీలు ఇచ్చారు కదా, ఆ చిట్టీలను ఓపెన్ చేయండి. ఆకుల కృష్ణయ్య గారి కోడలు ఆకుల మౌనికకు లక్కీ డిప్ వెళ్ళిందండి. లక్కీ చిట్టీలు ఏడు ఉంటాయండి. నెక్స్ట్ ఇంకా ఉంటుంది, ఇంకొక చిట్టి ఉంటుంది.
అమ్మ చిట్టి ఓపెన్ చేయండి. పంచవటి నోముకు ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మహిళా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
SHADNAGAR పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు సరాపు అనంతలక్ష్మి, SHADNAGAR ఆర్యవైశ్య మహిళా సంఘం గౌరవాధ్యక్షురాలి. ఈరోజు సంక్రా సంక్రాంతిని పురస్కరించుకొని సామూహిక Panchavati Nomu అనగా పల్లంబావు పసుపు, పల్లంబావు కుంకుమ, పల్లంబావు బెల్లము, పల్లంబావు బియ్యము, పల్లంబావు నువ్వులతో సామూహిక Panchavati Nomu ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. దానికి ఇంత ఘనంగా నిర్వహించడానికి నన్ను ముందుకు పుషప్ చేసిన లష్కర్ లక్ష్మీదిన గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నోము నిర్వహించుకున్న మహిళలు ఇరవై ముప్పై మంది మహిళలతో ఈ నోము నిర్వహించుకున్నాము. కావున వారందరికీ కూడా నా తరఫున, మా మహిళా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు సహకరించిన భోజనదాత ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కల్వ యాదగిరీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ సోదర సోదరి మనులందరికీ కూడా మరియు మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి.
Panchavati Nomu నోముకున్న
నోచుకున్న వారందరికీ ధన్యవాదాలు.
SHADNAGAR పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మేము సామూహిక పంచవటి నోము నోచుకోవడం జరిగింది. అది ఎవరి ఆధ్వర్యంలో అంటే మహిళా మండలి అధ్యక్షురాలు కల్వ భాగ్యలక్ష్మి గారు అండ్ గౌరవ అధ్యక్షురాలు సరాప అనంతలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ నోము నోచుకోవడం జరిగింది. ఇదివరకు కూడా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ గ్రామ గ్రామ పసుపు కుంకుమ నోము చేశారు. అప్పుడు మేము పాల్గొనలేకపోయాము. ఈ రోజు చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటి సామూహిక నోములు ఇంకా ఇంకా జరపాలని అధ్యక్షుల వారిని, గౌరవ అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాను. జై వాసవి.
SHADNAGAR పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ సామూహిక పంచవటి నోము నిర్వహించారు. ఎంతో ఘనంగా చక్కగా నిర్వహించారు. ఈ ఈ కార్యక్రమానికి మహిళలందరూ ఎంతో పెద్ద ఎత్తున వచ్చి కార్యక్రమాన్ని విజయవంత విజయవంతం చేశారు. అదేవిధంగా గతంలో కూడా గ్రామ పసుపు నోము అనేది రాష్ట్ర చరిత్రలోనే SHADNAGARలో మొట్టమొదటిసారిగా ఇది నిర్వహించారు. సనాతన కాలంలో ఈ నోములు ఉండేటివి. మన ప్రస్తుతం ఈ కనుమరుగైన టైంలో మళ్ళీ ఈ నోములను పునరుద్ధరించడం చేయడం జరిగింది. గ్రామ గ్రామ పసుపు నోము కూడా వీధి వీధి ఏడు ఏడు వాడలు తిరిగి గ్రామ పసుపు నోము చాలా ఘనంగా నిర్వహించారు. ఈరోజు కూడా ఈ పంచవటి నోము నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ సహకరించిన ఈ కార్యక్రమానికి సహకరించిన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కల్వ యాదగిరి గారికి, మహిళా సంఘం అధ్యక్షురాలు కల్వ సుజాత గారికి, సరాఫ్ అనంత లక్ష్మి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. లష్ లష్కర్ లక్ష్మి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈ నోము అనేది సలహా ఇచ్చింది లష్కర్ లక్ష్మి గారు. లష్కర్ లక్ష్మి గారు మా మిస్సెస్ అనంత లక్ష్మికి చెప్పడం జరిగింది, ఈ నోము చేయడం బాగుంటుంది అని. అన్న అన్న వెంబడే మా బావ ఆంజనేయులు గారు కూడా దీనికి ప్రోత్సహించారు. వాళ్ళ ప్రోత్సాహంతోనే లక్ష లక్ష్మి అనంత లక్ష్మి ప్రోత్సాహంతోనే ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షులు సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి భోజన వసతి కల్ ఆర్యవైశ్య సంఘం కల్పించింది. అందుకు ఆర్యవైశ్య సంఘానికి మరియు అధ్యక్షులకు, SHADNAGAR పట్టణ ప్రజలకు మరియు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
అండి మనకు ఈరోజు పంచవటి నోము, సామూహిక నోమును నోచుకున్నారు. ప్రతి ఒక్క మహిళలకు ముప్పై ఒక్క మంది మహిళలు నోచుకున్నారంటే ఈ మహిళ ఈ మ- ఈ పంచవటి నోము చాలా సుదినమైన దినము. అందులోకే ఇది ఇ- ఇక్కడ మన తెలంగాణలోనే రెండవది అండి. ఫస్ట్ వరంగల్లో నడిచింది. ఇప్పుడు సెకండ్ షా మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ షాద్ నగర్లో ఆర్యవైశ్య సంఘం పంచాయతీ క్షేత్రమైనటువంటి షాద్ నగర్ లోపల పంచవటి సామూహిక పంచవటి నోములు నోచుకోవడం జరిగింది. ఈ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ ఈ యొక్క పంచవటి నోములను సక్సెస్ఫుల్ గా చేసినందుకు చాలా ధన్యవాదాలండి. మాకు ఈ ఈ- ఈ నోముకు సహకరించినటువంటి అనులక్ష్మి గారు, స- సరాప్ అనంతలక్ష్మి గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, లష్కర్ లక్ష్మి గారు అందరు కలిసి దీన్ని ఒక సమూహంగా పెద్ద ఎత్తున జరిగే నోములు నోచుకొని అమ్మవారి కృపకు, అమ్మవారి ఆశీస్సులకు ఎల్లప్పుడూ వారికి సుఖ సంతోషాలు కలగాలనే ఆలోచనతోటి ఈ సమూహ నోములు జరపడం జరిగింది. వారికి అమ్మవారు ఎప్పటికీ అల్- ఎల్లవేళలా సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీస్సులు ఉంటాయండి. ఈ నోము నోచుకున్న వారికి, చూసిన వారికి, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, మా మిత్రులకు అందరికీ శుభాభివందనాలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు.